వైద్యుల పరిరక్షణ బాధ్యత ప్రజలదేనని, ప్రాణాలు పణంగా పెట్టి రోగులకు సేవలు అందిస్తున్నామని మాతా శిశు కేంద్ర జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని మాతా శిశు కేంద్ర సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రిలో Telangana all senior citizens association జిల్లా జగిత్యాల జిల్లా శాఖ ఆర్ఎంపీ పీఎంపీ శాఖల ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందిస్తున్న డాక్టర్లు రాములు, శ్రీధర్, నవీన్, సునీల్, ఆజం, శాంత, కవిత, అరుణ, పీఎంపీ అధ్యక్షుడు రాజగోపాల్ చార్యులను సీనియర్ సిటిజన్ల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, రాజగోపాల్ చార్యులు పట్టు శాలువలు, మెమంటోలు అందించి ఘనంగా సన్మానించారు. డాక్టర్ రాములు మాట్లాడుతూ డాక్టర్లపై అపోహలు వద్దని, ప్రజలు ఆరోగ్యమే తమ ప్రధాన లక్ష్యమన్నారు. సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్లు ప్రత్యక్ష దేవుళ్లని, తెలంగాణను ఆరోగ్య తెలంగాణ మార్చడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ కార్యాచరణ చేపట్టడం హర్షణీయమన్నారు. మాతా శిశు కేంద్ర ప్రభుత్వ ప్రాంతీయ వైద్య శాఖలో డాక్టర్లు అందిస్తున్న సేవలను కొనియాడారు.
వీరి సేవల వల్ల ఈనాడు రోగులు కానీ మన ప్రజలకు ఆయుర్ద ఆయురాదాయం కూడా పెరుగు పెరుగుతూ ఉన్నది. మరి ఇంత మంచి సేవలు మా జగిత్యాల జిల్లాలో అందిస్తున్న మీకు మరొకసారి మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్, అట్లాగే నేను టీ ఉద్యోగ జేఏసీ గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. మా తరఫున కూడా మరి పిఎంపీ అసోసియేషన్ తరఫున కూడా ప్రత్యేకంగా మీ డాక్టర్లందరికీ, ప్రత్యక్ష దేవతలైన డాక్టర్లందరికీ శుభాకాంక్షలు, మీకు నమస్కారాలు తెలుపుతూ మరి ఇప్పుడు మా రాజగోపాలాచార్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
గౌరవనీయులు సూపరింటెండెంట్ రాము గారు, ఆర్ఎంఓ సునీల్ గారు, మిగతా డాక్టర్లందరూ కూడా మరియు హాజరైన అమ్మాయిలందరూ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, చాలా మేలు రోజు పవిత్రమైన దినం డాక్టర్స్ డే అనగానే మనం ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటాం. కానీ డాక్టర్స్ డే అంటే మరి భగవంతుడు ఆయుష్ పోస్తే ఆ అట్టి ఆయుష్ను కాపాడేది ఎవరే అంటే డాక్టర్లు మాత్రమే. కాబట్టి ఎటువంటి అవస్థలున్నా తక్కువ చేసేది నీ కడుపు చల్లకుండా అనుకుంటా పోంగా పేషెంట్ నీ కడుపు చల్లకుండా డాక్టర్ సాబ్ నువ్వు ఏమిటి నేను మంచిగా అంటారు. కానీ డాక్టర్స్ ఏమైతే సమాజంలో డాక్టర్లను గౌరవిస్తారో వాళ్ళకు ఎప్పుడైనా గౌరవం ఉంటుంది. ఎవరైనా వైద్య రంగంలో ఉన్న డాక్టర్లు కానీ నర్సులు కానీ ఎవరైనా కించపరిస్తే మా మట్టు మాత్రం సీనియర్ సిటిజన్ కానీ సోషల్ వర్కర్ కానీ ఆరోగ్య అసోసియేషన్ కానీ మేము కఠినంగా మేము భగవంతుడు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ శిక్షించాలని కోరుతున్నాం. వైద్య రంగంలో ఉన్నవారు దేవుని యొక్క భావించాలి. వైద్య నారాయణ హరి అంటారు కానీ వైద్య నారాయణ సిరి అన్నారు. కాబట్టి వైద్య నారాయణ హరి అంటారు. డాక్టర్ ఉన్న విలువ, వైద్య వృత్తికి ఉన్న విలువ ప్రపంచంలో దేనికి లేదు. కాబట్టి వైద్య మనం ఇలా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మన సివిల్ హాస్పిటల్లో మా అసోసియేషన్ పక్షాన నా పక్షాన జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మా సుకన్య గారు, ఆర్ఎంఓ గారు అవకాశం కల్పించినందుకు వారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు కూడా అవకాశం ఇప్పించాల్సిందిగా మేము కోరుకుంటూ, మరి డాక్టర్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, వైద్య రంగంలో ఉన్న వారిని కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీడియా వారందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వారికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. ఇప్పుడు డాక్టర్ శ్రీధర్ గారు మాట్లాడుతూ.
డాక్టర్ శ్రీధర్ గారు, ఆర్ఎంఓ నవీన్ గారు, అదేవిధంగా తోటి ప్రొఫెసర్లు, మీడియా మిత్రులు, వైద్య విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నేను జగిత్యాలకు వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా మన ఆర్ఎంపీ జీపీ అసోసియేషన్ అధ్యక్షులు రాజగోపాలాచారి గారు, అశోక్ గారు ప్రతి సంవత్సరం వచ్చి మాకు సన్మానం చేయడం జరుగుతుంది. అయితే మేము ప్రజల సేవకే ఉన్నాం. ప్రభుత్వం కూడా పేద ప్రజలకు, పేద రోగులకు మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలని మారుమూల గ్రామమైన మారుమూల జిల్లా అయినటువంటి జగిత్యాలలో వైద్య కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లను కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మేము ఎలాంటి శక్తి వంచన లేకుండా మేము ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నాము, మా సర్వీసులను అందిస్తున్నాము. మా అంటే వైద్యులు అంటే వాళ్ళ లైఫే సర్వీస్ చేయడం. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు, ఒక పర్టికులర్ టైం అనేది ఉండదు. వాళ్ళు రాత్రి రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, పొద్దున్న రావచ్చు, ఎప్పుడు ఎమర్జెన్సీ ఉంటే అప్పుడు వచ్చి వాళ్ళ సేవలను అందిస్తారు.